స్టార్ట్.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
నమస్తే అక్క, మాది నెల్లూరు.
నెల్లూరా?
నేను మీకోసం 3 రోజుల నుంచి ఈ కృష్ణాకాంత్ పార్క్ దగ్గర తిరుగుతానే ఉన్నాను.
ఆ, ఆ, ఆ,
మీ వల్ల నాకు న్యాయం జరుగుతుందన్న ఒక నమ్మకంతో వచ్చినాను.
ఆ,
నేను బ్రెయిన్ ట్యూమర్ ఫిక్స్ పేషెంట్, ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు.
ఓ, ఉమ్,
అయితే మా అమ్మ గవర్నమెంట్ ఎంప్లాయీ.
ఉమ్, ఉమ్, ఉమ్. మీ అమ్మగారా? ఉన్నారా?
చనిపోయారు.
చనిపోయింది. ఓకే.
5 సంవత్సరాలు.
వీళ్ళ అమ్మగారు. ఉమ్,
5 సంవత్సరాలు అయిపోయింది మా అమ్మగారు చనిపోయి.
ఆ,
మా అమ్మ ఆయుష్ డిపార్ట్మెంట్ లో
ఆ,
ఏఎన్ఎం గా పనిచేస్తూ రిటైర్డ్ అయి పెన్షన్ తీసుకుంటూ చనిపోయారు.
ఉమ్,
అయితే మా అమ్మగారి కుటుంబ ఫ్యామిలీ పెన్షన్ నాకు వస్తుందన్నారు.
ఆ,
వస్తుందంటే ఆ పెన్షన్ ఫారాలన్నీ ఓకే చేసుకొని నేను
ఉమ్. పర్లేదు, ఇవన్నీ ఏంటి పేపర్లు? ఓకే, ఉన్నాయి, అలాగ ఉన్నాయి, ఏం కాదు. ఆ,
ఆ పెన్షన్ ఫారాలన్నీ రెడీ చేశాను.
ఆ, చెప్పు, పర్లేదు, నీ బాధ చెప్పు.
అదే నీ బాధ చెప్పమ్మా. పర్లేదు, అవన్నీ అవసరం లేదు, పక్కన పెట్టాయి ఫస్ట్.
ఇవన్నీ వద్దులే. ఎలా నువ్వు పెన్షన్ కోసం పెట్టావు, ఇవ్వలేదా?
అడిగాను.
ఆ,
అధికారులు ఏమంటే వాళ్ళు అధికారులు పెట్టుకొని నీ దిక్కున్న చోట చేసుకో, నువ్వు అసలు కూతురు కాదని నన్ను ఎట్లా మాట్లాడినారు.
ఆ, ఆ,
నేను లోకేష్ సార్ని కూడా కలిశాను. అందరికి సార్కి పోయి అర్జీలు పెట్టుకున్నా, కలెక్టర్కి అర్జీలు పెట్టుకున్నా, మా నెల్లూరు నారాయణ సార్కి అర్జీలు పెట్టుకున్నా.
ఉమ్,
ఒకరేమో లీగల్ హెయిర్ తెమ్మన్నారు.
ఉమ్,
లీగల్ హెయిర్ తెచ్చుకోవడానికి నాకు మందులకే డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు.
ఉమ్, ఆ.
నాకు ఎవరు ఇస్తారమ్మా 1,00,000 రూపాయలు? ఎక్కడ తెలియాలి?
₹1,00,000 ఎవరు అడిగారు?
కోర్టు
ఏ కోర్టు? కోర్టులా?
కోర్టు కోర్టు లీగల్ హెయిర్ తెచ్చుకోమన్నారు.
ఆహా, ఆ,
నా కాడ అలా అన్ని ఆధారాలున్నా నీ దిక్కున చోట తెచ్చుకోపోని ఒంగోలు ఆర్టీడీ పద్మజాతి మేడం గారు, ఒంగోలు నెల్లూరు పక్కన కోవూరు డాక్టర్ గంగాధర్ గారు నాకు అనేక రకాల మానసిక క్షోభకు గురి చేస్తున్నారు 5 సంవత్సరాల నుంచి.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు కూడా లోకేష్ సార్ని కూడా కలిశాను. ఇది లోకేష్ సార్కి ఇచ్చిన అర్జీ.
ఆ,
ఏది చూపించండి,
కలిసి ఫోటో కూడా దిగాను ఆ సార్ది, చూపిస్తాను.
ఆ.
చూపించండి దగ్గరికి.
ఏమన్నారు లోకేష్ గారు?
రెండు పేపర్లు.
ఏమన్నారు?
లోకేష్ సార్ గారు నారాయణ సార్కి చెప్పి పెన్షన్ నమోదు చేయండి అని చెప్పారు.
ఆ,
కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాను, మళ్ళీ 2 అర్జీలు పెట్టాను.
ఉమ్, ఉమ్,
ఏది లే, ఫోన్ చేస్తారు, అమ్మా పని అయిందా అంటారు, మీకు రిపోర్ట్ పంపించామంటారు. ఒక రిపోర్టు రాదా.
ఆ,
నాకు న్యాయమే జరగట్లేదు 5 ఏళ్ళ నుంచి. ఏ దిక్కు ముక్కు లేని అనాథం నేను.
ఉమ్.
నేను ఎక్కడికి పోవాలి, ఎవరితో చెప్పుకోవాలి?
ఇప్పుడు నీకేం కావాలి?
మా అమ్మగారి కుటుంబ ఫ్యామిలీ పెన్షన్
మీ అమ్మగారి తరపున పెన్షన్ నీకు రావట్లేదా?
అంతే. జీవో కూడా ఉంది, అసలు జీవో కూడా ఉంటే కూడా
పెన్షన్ కోసం అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ఫైల్స్ ఇలాగి
అన్ని పైకి
అవి కూడా ఇప్పుడు అవన్నీ ఇవి ఆధార్ కార్డు, పాన్ కార్డులు, ఇవేమో ఫైళ్ళు, ఇవన్నీ పెన్షన్ సంబంధించినయా?
ఈ ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్ని
ఇవన్నీ చూడండి, ఇన్ని గణము పెన్షన్ కి సంబంధించిన పేపర్స్ అన్ని రెడీగా ప్రూఫ్ తో సహా పెట్టుకున్నారు ఈవిడ. మీ పేరేంటి?
మాధురి, వడ్లపూడి మాధురి,
వడ్లపూడి మాధురి అండి. మీ అమ్మగారి పేరేంటి?
వడ్లపూడి లలిత.
వడ్లపూడి లలిత. వడ్లపూడి లలిత గారికి, నువ్వు ఒకదానివేనా కూతురివి? వడ్లపూడి లలిత గారికి వడ్లపూడి మాధురి అనేది మాత్రం కుమార్తె అండి. ఆమె కూతురు, ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆమె చనిపోయింది. ఆమె పెన్షన్ ఈమెకు రావాలంట, ఆమెకి రావట్లేదు. రావాలంటే కొన్ని ప్రూఫ్స్ కావాలి, రావాలంటే కొన్ని డాక్యుమెంట్స్ ఏవేవో కావాలి కదండి గవర్నమెంట్ కి సంబంధించిన అన్ని కూడా. ఈమె ఇన్ని గణము చూడండి, ఇన్ని ఇన్ని ఫైల్స్ మీరు ఎప్పుడు ఎక్కడ చూసుండ్రు. ఎంతగానో పోరాడుతుంది 5 సంవత్సరాల నుంచి. కానీ పెద్ద పెద్ద వ్యక్తుల్ని కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. తన బాధ అంతా వ్యాఖ్యలు పరిచినా గానీ ఆమె న్యాయం జరగలేదని చెప్తుంది.
TV9కి వెళ్ళాను. అయ్యా నాకు ప్రెస్ మీట్ పెట్టండి, మీ వల్లేమన్నా న్యాయం జరగద్దని. వాళ్ళేం పట్టించుకోవాలా. ఎన్టీవీకి వెళ్ళాను, 5,000 అన్నారు. తర్వాత సుమన్ టీవీకి వెళ్తే 3 సార్లు వెళ్ళా. రోషన్ సారు సామాన్యుడితో సుమన్ టీవీ అని 3 ఏళ్ల క్రితం పెట్టారు. ఫోన్ చేశా, అయ్యా నేను ఏ దిక్కు మొక్కులేని అనాథని, నాకు సాయం చేయండి, అండగా నిలబడండి అంటే ఫోన్ మళ్ళా చేయలే. సరే మళ్ళా పోయినా ఆఫీసులకి 3 సార్లు పోయినా, లక్షదా ఇప్పుడే వీడియో పెడతామన్నారు.
లక్ష అడిగారు సుమన్ టీవీ వాళ్ళు.
1,00,000 అడిగాడు. నేను 1,00,000 రూపాయలు ఉంటే ఈ హైదరాబాద్ గడప ఎందుకు దొక్కుతాను, మీ బోటి పెద్దోళ్ళు ఎందుకు ఆశ్రయిస్తాను, ఆ డబ్బులు లేకే కదా దాతలు ఇచ్చే డబ్బులతో నేను బతుకుతున్నాను. తినడానికి తిండి లేదు, 60 నిద్ర లేదు, రోడ్ల మీద కొనుక్కొని 3 రోజుల నుంచి నరక యాతన అనుభవిస్తున్న హైదరాబాద్ వచ్చి
ఇప్పుడు ఆమె
పెన్షన్ స్కీము తీసేశారు కదా, ఉందా?
ఉంది. ఇది ఉంది, ఆడపిల్లకాయలకు ఉంది. జీవో చూపిస్తా, ఆ జీవో కూడా ఇస్తా.
ఆడపిల్లకి.
ఆమె పెన్షన్ కోసం కూడా బాధపడడం కాదండి. ఎందుకు బాధపడుతుందంటే ఆమెకి బ్రెయిన్ ట్యూమర్ ఉందంట, ఫిట్స్ ఉందంట, మెడిసిన్ యూజ్ చేయాలి, రెంట్ కట్టుకోవాలి, ఆమె బ్రతకాలి. ఎక్కడన్నా ఏమన్నా పని చేసుకోవాలన్నా ఆమెకి ఒంట్లో బాగుండాలి కదా.
హాస్పిటల్ ఫైల్,
ఇగోండి అన్ని ఉన్నాయి
హాస్పిటల్ ఫైలు, మందులు లేవు.
హాస్పిటల్ పైన.
35,000 అంటే మందులు నాకు ఆడాడు. 4,000 డబ్బులు కట్టుకోలేని గతి లేదు నాకు. 30,000 ఎక్కడ కానీ. ఇదిగోండి జీవో, ఆడపిల్లలకి పెన్షన్ ఎలా వస్తుందని ఇదిగోండి ఈ లైన్ చూడండి. ఇది జీవో అమరావతిలో మెడికల్ డిపార్ట్మెంట్ మంత్రి ముద్దాల రవిచంద్ర గారు ఇచ్చింది పాత ప్రభుత్వంలో.
ఓకే.
కూటమి ప్రభుత్వంలో అయినా నాకు న్యాయం జరిపించండి, నాకు న్యాయం కావాలి.
న్యాయకర్తలు పెద్దవాళ్ళు అందరికీ చెప్పేది ఏమీ లేదండి. ఎంతో మందికి మీరు హెల్ప్ చేస్తుంటారు. కాకపోతే ఏంటంటే ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ చేసే కంటే ఇలా లేని వాళ్ళకి, రోడ్ల మీద పడున్న వాళ్ళకి హెల్ప్ చేస్తే మంచిదని నా ఆలోచన. మీకు చెప్పే అంత పెద్దదాన్ని ఏం కాదండి.
పవన్ కళ్యాణ్ గారికి కూడా.
పవన్ కళ్యాణ్ గారికి కూడా నమస్కారం అండి. ఎంతో మందికి మీరు వట్టప్పుడే సహాయం చేశారు, మీరు ఎంతో పెద్ద పేరున్న వాళ్ళు మీరు. కాకపోతే ఈమెకు కూడా, మాధురికి కూడా ఒక్కసారి మీరు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
మన నెల్లూరు అమ్మాయి.
పవన్ కళ్యాణ్ ఆమె నెల్లూరు అమ్మాయి అండి. మాధురి, ఆమెకి బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఫిట్స్ ఉంది. ఆమెకి ఎలా అయినా హెల్ప్ అందించాలని మా ప్రయత్నం మేము చేస్తాము. చాలా పెద్ద పెద్ద ఛానల్స్ కి పాపం వెళ్ళింది. వాళ్ళు కొంతమంది మనీ అడగడం జరిగిందంట, మాకు తెలియదు, ఆమె చెప్పింది అంతవరకే మాకు తెలుసు.
మళ్ళీ మమ్మల్ని అనకండి. ఎందుకంటే జరిగిన వాస్తవం మేము చెప్పాలి.
వీడియోలు
వీడియోస్ కూడా ఉన్నాయంట ఆమె దగ్గర. డబ్బులు అడిగారంట, 1,00,000 రూపాయలు అడిగారంట. అడగడానికి కూడా ఉండాలండి కొంచెం మన కామన్ సెన్స్. 1,00,000 రూపాయలు ఉంటే ఎవరాళ్ళు?
లోకేష్ సార్, లోకేష్ సార్
ఆ లోకేష్ గారిని కూడా కలవడం జరిగిందంట. ఏమన్నారమ్మా లోకేష్ గారు?
ఆ సార్ చేయమని చెప్తే మా నెల్లూరులో ఎవరు చేయలే, పట్టించుకోవట్లే.
లోకేష్ గారిని కలవడం జరిగింది, ఆయన హెల్ప్ చేస్తా అన్నారా? చేస్తా.
చేస్తానని నారాయణ సార్ చెప్తే ఆయన పట్టించుకోలేలే.
నారాయణ సార్ అంటే ఎవరో ఆయన పట్టించుకోవట్లేదంట. కొంచెం దయచేసి పట్టించుకోండి, ఇలాంటి వారికి హెల్ప్ చేయండి.
నెల్లూరు కలెక్టర్ గారికి కూడా అర్జీలు పెట్టినా ఎటువంటి స్పందన రావట్లేదు. నాకు కలెక్టర్ ఆఫీసులో కూడా అన్యాయం జరుగుతుంది. నాకు కలెక్టర్ ఆఫీస్ లోనే న్యాయం జరగాలి. అన్ని కాగితాలు కరెక్ట్ గా ఉన్నా కానీ నాకు నరక యాతన చూపిస్తున్నారు ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా పెడతా ఉండండి ఒక్క నిమిషం.
ఇప్పుడు లోకేష్ గారు చేసినా గానీ ఎవరో పూనుకోలేదా?
పూనుకోవట్లేదు, అసలు పట్టించుకోవట్లే.
అధికారులు పూనుకోలేదు.
వాళ్ళు జులుం చూపిస్తున్నారు. మా మేడం కాడికి వెళ్ళి నా స్కూల్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నారు ఆమె బెదిరించి. అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, తెచ్చాను.
ఇప్పుడు మీకు చుట్టాలు బంధువులు ఇంట్లో వాళ్ళు ఉన్నారమ్మా?
ఎవరు లేరు,
ఎవరు లేరా? అంటే నువ్వు ఒక్కరిదానివేనా? ఇంకా అమ్మ లేదు, అమ్మ తర్వాత నువ్వు అంతే.
ఒక్కదాన్ని.
ఇంకా చుట్టాలు బంధువులు ఎవరు లేరు.
ఇది మా ఆయుష్ డిపార్ట్మెంట్.
ఓకే, ఆయుష్ శాఖ.
అన్ని ప్రూఫ్లు ఉన్నాయండి. ఈమెకి దయచేసి న్యాయం చేయండి, దయచేసి పెన్షన్ రావాలి, ఆమెకి హెల్ప్ చేయండి. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళు చాలా మంది పెన్షన్లు తీసుకుంటున్నారు, ఒంటరి మహిళలు తీసుకుంటున్నారు, మామూలు భర్త చనిపోయినవి తీసుకుంటున్నారు, ఏవేవో ఏవేవో పింఛన్లు అయితే వస్తున్నాయి, అందరికీ ఇస్తున్నారు. ఇలాగా పేదవాళ్ళకి లేని వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఆమె ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు చనిపోద్దో తెలియదని డాక్టర్లు చెప్పారంట. ఆమె బాధపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి, మేమేమి వెళ్ళి చూడలేదు కానీ ఇవన్నీ ప్రూఫ్స్ చూపించింది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని వీలైనంత మటుకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఆమెకి ఆమె బాధ పై అధికారులకి తెలియజేసే అంతవరకు షేర్ చేసి కామెంట్ చేయండి. దయచేసి మీరు చేయవలసిన ఒక్కటే, మనందరి తరపు నుంచి ఆమెకు చేయవలసిన హెల్ప్ ఏంటంటే షేరింగ్.
ఓ ఆడపిల్లగా మిమ్మల్ని అడుక్కుంటున్నాను, నాకు మా అమ్మ పెన్షన్ ఇట్టేయండి చాలు, నేను మా అమ్మకే పుట్టలేదు
అది చూడండి, ఇలా ఇంకేం అడగట్లా,
pawan kalyan గారికి ఏమైనా పంపించారా అర్జీ కానీ అలాంటిది
అంటుంటారు. జనసేన పార్టీ ఆఫీసులో పెట్టాను.
పెట్టారా?
అక్కడి నుంచి కూడా నాకేం న్యాయం జరగలేదండి.
సరే సరే, ఈ వీడియో షేరింగ్ ద్వారా pawan kalyan గారి దాకా చేరితే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందమ్మా.
షేరింగ్ వెళ్తుంది ఖచ్చితంగా. మీరేం బాధపడకండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ జరుగుతుంది.
ఇదిగోండి జనసేన పార్టీ ఆఫీసులో అర్జీ ఇచ్చింది.
ఎవరైనా?
అక్కడ స్పందనకు సంబంధించిన పెద్ద సారు.
ఓకే ఓకే ఓకే, సరే సరే సరే.
ఓకే, ఇప్పుడు చూసారండి, ఈమె దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. పెద్దలు కలిసింది, మీడియాను కలిసింది, చాలా మంది సోషల్ మీడియా వాళ్ళు కలిసింది, కానీ ఎవ్వరూ న్యాయం చేయలేదు. అందరూ డబ్బుల గురించి చూస్తున్నారు. కొంతమంది డబ్బులు అడిగారు, కొంతమంది నువ్వు దిక్కున్న చోట చెప్పు అన్నారంట. అన్నారా?
అన్నారని చెప్పింది. దిక్కున్న చోట చెప్పు అన్నారంట. ఏం చేస్తూ ఉంటావు చేసుకో అన్నారంట. ఇప్పుడు ఆమెకి మనం హెల్ప్ చేస్తే ఒక ముద్ద అన్నం తిని మందులు వాడుకుని కొన్ని రోజులు బతుకుతుంది, అంతే కదండి. ఎవరు ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం ఎవరికి తెలియదు. నేనేం మీకు చెప్పే అంత గొప్పదాన్ని పెద్దదాన్ని అయితే కాదు కానండి. మీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెల్లిస్తున్నాం. ఏంటంటే ఆమెకి వాళ్ళ అమ్మగారు పింఛన్ వచ్చేటట్టుగా మాత్రం మీరు దయచేసి ఈ ప్రూఫ్స్ అన్ని చూసి మాత్రం మీరు సపోర్ట్ చేయండి. ఆమెకి పింఛన్ వచ్చేటట్టు చేయండి. అదొక్కటే మేము కోరుకుంటున్నాం.
TV5 కూడా వెళ్ళాను, ఆ వీడియో
ఓకే
TV9 కూడా వెళ్ళాను, చూపిస్తాను.
కాపీరైట్
ఓకే
ఓకేలే, అన్నిట్లకి
ఇది సుమన్ టీవీ.
ఓకే.
వెళ్ళింది,
ప్రతి ఒక్క దగ్గర అక్కడే వీడియో తీసిన.
ఏం పర్లేదు. వీలైనంత మటుకు నీకు హెల్పే జరుగుతుందమ్మా. ఇంకా చాలా సోషల్ మీడియాలు ఉన్నాయి, నేను ఖచ్చితంగా నీ వీడియో అన్నిట్లకి వెళ్తాది, నీకు ఖచ్చితంగా హెల్ప్ జరుగుతుందని నేను అనుకుంటున్నా.
deputy CM Pawan కళ్యాణ్ గారు చేరే వరకు షేర్ కొట్టండి అని చెప్పు.
ఎస్, పవన్ కళ్యాణ్ గారికి
దయచేసి ఆ పని చేయండి. నాకు వచ్చే ఆ పెన్షనే నాకు ఆధారం.
పవన్ అన్న పవన్ అన్న అండ నీకు కావాలి ఇప్పుడు ఖచ్చితంగా.
నాకు న్యాయం.
పవన్ అన్న ఖచ్చితంగా నీకు కావాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీరు సినిమాల్లో చేసినప్పుడు ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఇది చేస్తారు. ఇప్పుడు రాజకీయంలోకి వచ్చారు. మీరు ఈ తలుచుకుంటే ఒక్క సెకండ్ పని అండి ఇది. దయచేసి హెల్ప్ చేయండి. ఆ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే కాదు, మిగిలిన ప్రతి అభిమానులు కూడా అందరూ కూడా పవన్ గారికి ఈ వీడియో చేరేంత వరకు, సీఎం గారికి చేరేంత వరకు మీరు షేర్ చేయండి దయచేసి. అంతకుమించి మేమేం కోరుకోవట్లేదండి. ఓకేనా? నమస్తే.